దావీదు యొక్క జీవితంలో మరొక్కసారి చెప్పుకుందాం ఆ వాక్యము. యెహోవా చెప్దాం, యెహోవా నా కాపరి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాట దావీదు గారు ఇంత వివరంగా, ఇంత అనుభవపూర్వకముగా మహారాజుగా ఉన్నటువంటి ఆయనే ఎవరి కింద ఉన్నాడు? ఎవరిని కాపరిగా పెట్టుకున్నాడు? యెహోవా దేవుని కాపరిగా పెట్టుకున్నాడు. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ రోజున ఎంతమంది దేవుణ్ణి కాపరిగా పెట్టుకున్నటువంటి వారున్నారు? సంఘంలో ఎంతమంది కనబడతారో నాకు తెలియదు. ఎంతమంది గొర్రె పిల్లగా మార్చబడినటువంటి వారున్నారు, ఎంతమంది ఉన్నారో నాకు తెలీదు. అయితే నీవు గొర్రె పిల్లగా మార్చబడినట్లయితే ఆయన నీకు కాపరిగా ఉంటాడు. నా యేసయ్య నీకు కాపరిగా ఉంటాడు. ఆయనకు కాపరిగా ఉండి ఆయన నీ కొరకు ప్రాణాన్ని పెడతాడు. హల్లెలూయా. ఆయన నీ కొరకు ప్రాణాన్నే పెడతాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే యోహాను పత్రిక 10వ అధ్యాయం 27వ వచన భాగంలో మనం చూసుకున్నట్లయితే మరో వాక్యాన్ని, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటి నెరుగుదును, అవి నన్ను వెంబడించును. అందరు తీసారా పరిశుద్ధ గ్రంథం? యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచన భాగం. ఆయన అంటున్నటువంటి మాట, నా గొర్రెలు, యేసుక్రీస్తు ప్రభుల వారి గొర్రెలుగా మార్చబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏం చేస్తారంట? నా స్వరాన్ని మీరు వింటారు. నా గొర్రెలు నా స్వరాన్ని వింటారు. నా గొర్రెలుగా లేనటువంటి వారు నా స్వరాన్ని, అయితే నేను వాటి నెరుగుదును, అవి నన్ను వెంబడించును. మూడు కార్యాలు ఇక్కడ రాస్తున్నాడు. ఒకటి, దేవుని యొక్క గొర్రెలుగా మార్చబడినటువంటి గొర్రె అంటే విశ్వాసి సంఘంలో ఎవరైతే ఉన్నారో వారు దేవుని యొక్క గొర్రెలుగా మార్చబడాలి. మొదటిది. రెండవది, మార్చబడినటువంటి వారు దేవుని ఎవరైతే కాపరిగా మన మీద ఉంటాడో ఆయనకి మనము ఎరుగుతాడు. ఆయన మన గురించి తెలుసుకుంటాడు. ఆయన మనం తెలుసు. మూడో విషయం ఏంటంటే గన, తెలుసుకున్నటువంటి మనము ఏం చేస్తామో తెలుసా? ఆయన్ని వెంబడిస్తూ ఉంటాము. మూడు కార్యాలు ఇక్కడ రాస్తున్నాడు.
నా స్వరం వింటాది, నా స్వరం వింటాది. రెండవది, నేను వాటిని ఎరుగుదును. మూడవది, అవి నన్ను వెంబడించును. మూడు కార్యాలు రాస్తున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజముగా నీవు ఈరోజు దేవుని యొక్క సంఘములోనికి, మందిరంలోకి వచ్చినటువంటి నీవు నా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క స్వరాన్ని నువ్వు వినగలుగుతున్నావా? ఆయన మాట నువ్వు వింటున్నావా? చాలామంది నేను విన్న మాటలే మాట్లాడుతున్నాను, నా దృష్టికి వచ్చి మాట్లాడినటువంటి మాటలే మాట్లాడుతున్నాను. చాలామంది పగలంతా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అదే ఆలోచనలు రాత్రిలో కూడా ప్రభావితమవుతూ ఉంటాయి. దాని మీదనే ఎక్కువ దృష్టి ఉంచి మాట్లాడుతూ ఉంటారు. దాని ద్వారా వాళ్ళకు కలలు కూడా వస్తుంటాయి. వీరు తెలియక చేసేటటువంటి పనులు, మాటలు ఇవి. వారికి వచ్చేటటువంటి కళని దర్శనాలుగా మార్చుకునేటటువంటి దినాలలో ఉన్నాము. నేను చూశాను, నేను విన్నాను కనుక నేను చెప్తున్నాను. కొంతమందికి అయితే ప్రార్థన చేస్తే చాలు దర్శనాలు వచ్చేస్తుంటాయి. కాదు కాదు. ఒకవేళ నీ జీవితంలో దర్శనాలను కలిగి ఉన్నావు అనంటే మొదటిది నేను అడిగే ప్రశ్న, నీ ప్రార్థనా జీవితం ఎంత మాత్రం ఉంది? నీ ప్రార్థన కొలమానం ఎంత మట్టుకుంది? దేవునితో నువ్వెంత సంబంధం కలిగి నువ్వు జీవిస్తున్నావు? మొదటిదైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మంచిగానే ఉంది. గంటల తరబడి ప్రార్థన చేస్తున్నావు, మంచిగానే ఉంది. అయితే నీ ప్రార్థన బట్టి, నీ ప్రార్థన ముగించిన తర్వాత నీ మాటలు ఏ రీతిగా ఉన్నాయి? దానికి దీనికి సంబంధం లేదు. అంటే దెయ్యం నీలో పనిచేస్తుంది, దెయ్యం నీలో పనిచేస్తుంది. భ్రమపరిచేటటువంటి ఆత్మ, భ్రమపరిచేటటువంటి ఆత్మ. అది తెలియక చాలామంది దర్శనాలని ఊరేకితెత్తి చాలామంది ఇట్లా సంఘాలలో భ్రష్టు పట్టిస్తున్నటువంటి సందర్భాలు కూడా నేను చూశాను. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, నా యేసయ్య అంటున్నాడు, నేను నా గొర్రెలు నా స్వరము వినును, అవి వాటిని నేను ఎరుగుతును, అవి నన్ను వెంబడించును. యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క స్వరం ఎవరైతే వింటారో, ఏ రీతిగా దేవుడు మాట్లాడతాడు మీతో అనంటే గన, యేసుక్రీస్తు ప్రభువు వారు ఏమై ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభువు వారు ఏమై ఉన్నారు? వాక్యమై ఉన్నారు గనుక ఆయన మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా వాక్యం ద్వారానే మాట్లాడుతూ వస్తాడు, వాక్యం ద్వారానే హెచ్చరిస్తూ వస్తాడు. లోక సంబంధమైనటువంటి మాటల్ని, కల్పితమైనటువంటి మాటలతో దేవుడు మాట్లాడడు, నీతో వాక్యంతోనే మాట్లాడతాడు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోనండి. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఏమైనా మాట్లాడుతున్నారంటే గన, దేవుడు నాతో మాట్లాడాడు, ఈ పలాంది చెప్పమన్నాడంటే గన, ఏం మాట్లాడినంటే లోక సంబంధమైనటువంటి మాటల్ని కల్పించి చెప్తున్నాడంటే గన, లోక సంబంధమైనటువంటి కార్యాలు అవి దేవుని యొక్క స్వరం కాదు, అది దురాత్మ స్వరం. అది మీరు గ్రహించాలని నేను మీకు మనవి చేసుకుంటున్న సంఘంగా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా యేసుక్రీస్తు ప్రభువువారు ఎప్పుడు ఎవరితో మాట్లాడినా కానీ నా యేసయ్య వాక్యం ద్వారానే, వాక్యం ద్వారానే, వాక్యం ద్వారానే, నీతోనైనా నాతోనైనా ఎవరితోనైనా వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన వాక్యమై ఉన్నాడు గనుక, ఆయన వాక్యమై ఉన్నాడు గనుక ఆయన వాక్యంతోనే ఆయన మాట్లాడతాడు, బోధిస్తాడు, నిన్ను సరిచేస్తాడు. వేరేటటువంటి లోక సంబంధమైనటువంటి నీ జనరల్ వర్డ్స్తో దేవుడు నీతో మాట్లాడడు. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈ రోజున నా మాటలు మీకు కఠినంగా ఉండొచ్చు, అయితే ఆ కఠినత్వంలో నుండి మీరు సరిచేయబడ్డానికి ప్రయత్నం చేయాలని నా యొక్క ఆశ. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, దేవుడు అంటున్నటువంటి మాట, నా గొర్రెలు నా స్వరం వినును. ఎవరు వింటారంట? ఎవరు వింటారంట? యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క స్వరం ఎవరు వింటారండి? ఆయనకు గొర్రెగా ఎవరైతే మార్చబడ్డారో వాళ్ళే. హల్లెలూయా, హల్లెలూయా. రెండవది, ఆయన స్వరం ఎవరైతే వింటారో ఆ స్వరం విన్నటువంటి వ్యక్తి ఎవరికి తెలుస్తుంది? యేసయ్యకి తెలుస్తుందండి. నా యేసయ్యకి తెలుస్తారు మీరు ఎవరో. నువ్వు గొర్రెగా మార్చబడి ఆయన స్వరం వినేటటువంటి వాడవైతే నీవు ఈ రోజున నీవు యేసయ్యకి తెలుస్తావమ్మా, యేసయ్య నీకు తెలుస్తాడు. చాలా మందికి సంఘానికి వస్తున్నారు కదా, ప్రతి ఆదివారం వస్తున్నారు కదా, మంచిగా ఆరాధనలు చేస్తున్నారు కదా, మంచిగా ఉపవాసాలు చేస్తున్నారు కదా, మంచిగా మీరు కానుకలు ఇస్తున్నారు కదా, అన్ని చేస్తున్నారు కదా. అయితే మీకు యేసు ప్రభులు వారు తెలుసు. అయితే యేసు ప్రభులు వారికి మీరు యేసు ప్రభుల వారికి మీరు జగన్ నాకు తెలుసండి, నాకెవరు తెలుసు? బిల్ గేట్స్ కూడా నాకు తెలుసు, ముఖేష్ అంబానీ తెలుసు నాకు, అందరూ తెలుసు. అయితే వాళ్ళకి నేను తెలిసి ఉంటేనే, నేను వాళ్ళకి తెలిసి ఉంటేనే నాకు మేలు జరుగుతుంది. కానీ నేను వాళ్ళకి తెలియకుండా ఉంటే ఏం ప్రయోజనం? నిష్ప్రయోజనమా కాదా? నేను పోతే పట్టించుకుంటారా? నేను వెళితే మాట్లాడతారా? నేను వెళ్తానిట్లో ఏం చేస్తారు వాళ్ళు? సెక్యూరిటీ అంతా పక్కన తోసేస్తా లేదా? తోసేస్తారా లేదా? లోకంలో ఉన్నటువంటి ఒక స్టేట్ లీడర్కే అంతటి సెక్యూరిటీ ఉండి మన దగ్గర రాలేదేదంటే, యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క గొర్రెగా నువ్వు మార్చబడకపోతే, ఆయనకి నువ్వు తెలియకపోతే ఆయన నిన్ను ఎట్లా స్వీకరిస్తాడమ్మా? ఒక సాధు జంతుగా నువ్వు మార్చబడాలి, ఒక గొర్రెగా నువ్వు మార్చబడాలి, ఒక పవిత్రమైనటువంటి జీవితంగా నువ్వు మార్చబడి యేసుక్రీస్తు ప్రభువు వారిని నువ్వు ఎరిగిన వాడమే కాకోకుండగా యేసుక్రీస్తు ప్రభువు వారు నిన్ను తెలుసుకున్నవాడుగా, ఎరిగినటువంటి వాడుగా నువ్వు మార్చబడాలి, నువ్వు మార్చబడాలి, నువ్వు మార్చబడాలి. ఎప్పుడైతే నువ్వు మార్చబడుతావో అప్పుడు నువ్వేం చేస్తావో తెలుసా? లోకాన్ని నువ్వు విడిచిపెట్టి, నీకు కలిగి ఉన్నదాన్ని కూడా నువ్వు విడిచిపెట్టేసి నువ్వేం చేస్తావంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించేటటువంటి, ఆయన వెళ్ళేటటువంటి బాటలో, ఆయన వెళ్ళేటటువంటి మార్గంలో, ఆయన మాట్లాడేటటువంటి మాట నీ నోటి నుండి కూడా వెలువడటకు దేవుడు సహాయం చేస్తా వస్తాడు. ఆయన జీవితంలో ఏ ప్రవర్తన ఆయన కలిగి ఉంటున్నాడు యేసయ్య, అదే ప్రవర్తన, రిఫ్లెక్షన్, అదే జీవితం, అదే మాట, అదే ప్రేమ, అదే యొక్క సమాధానం. ఆయనలో ఏముందో, ఆయనలో ఏముంది? పరిశుద్ధత ఉంది. అటువంటి పరిశుద్ధత వెంబడిస్తున్నటువంటి వారిలో కూడా మనం కలిగి జీవిస్తాం. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభులను మేము వెంబడిస్తున్నాం, క్రైస్తవులుగా బ్రతుకుతున్నామని ఎంతోమంది ఎన్నో విధాలుగా మేము ప్రతి క్రమం తప్పకుండా సంవత్సరాల తరబడి క్రైస్తవులని చెప్పుకుంటూ జీవిస్తూ ఎంతోమంది కూడా బ్రతుకుతూ చెప్పుకుంటున్నారే. అయితే ఇటువంటి జీవితం కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా? అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా యెహోవా నా కాపరి. ఈ రోజున కాపరిగా ఎవరుండాలి మనకి? ఎవరి కాపరత్వంలో మనం బ్రతకాలి? ఎవరిని కలిగి మనం వెంబడించాలి? చెప్దామా? ఎవరిని వెంబడించాలి? యేసయ్యను వెంబడించాలమ్మా. నా యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించాలి. నీ జీవితంలో క్రైస్తవుడుగా చెప్పుకొని బ్రతకడం బాగా సులువు, చాలా సులువు.
ఎంత సులువు అంటే ఒక టైటిల్ మనం పెట్టుకొని ఒక టీచర్ ఉద్యోగం చేసేటటువంటి వ్యక్తి తను ఏ స్థలానికి వెళ్ళినా మీరు ఏం చేస్తారంటే ఏం చెప్తారు? లాయర్ అని చెప్తారా? ఐఏఎస్ ఆఫీసర్, కలెక్టర్ అని చెప్తారా? ఏమని చెప్తారు కదా? యేసుక్రీస్తు ప్రభువులను వెంబడించేటటువంటి ప్రతి వారు కూడా క్రైస్తవులని ఎప్పుడు చెప్పాలో తెలుసా? ఎప్పుడు చెప్పగలుగుతాం తెలుసా నమ్మకంగా? ఎప్పుడు మనము సాధువుగా ఒక గొర్రె పిల్లగా మార్చబడతామో అప్పుడే మనస్ఫూర్తిగా మనం చెప్పుకోగలుగుతాం. ఒకవేళ నిన్ను అడిగితే ఒక క్రైస్తవు నేను క్రిస్టియన్ అని నువ్వు చెప్పుకోగలుగుతావు. అది నోటి మాటలో నుండి వస్తుంది కానీ హృదయాంతరంగంలో నుండి ఇంక రాదు. ఎందుకో తెలుసా? లోకంలో అడిగేటటువంటి మనుషుల మధ్యన నువ్వు బ్రతుకుతున్నావు గనుక ఆ మనుషుని దగ్గర నేను ఏమి చెప్పాలనే సందేహంలో నువ్వు చెప్తూ ఉంటావు. గమనించినావో లేదో? ఒకవేళ క్రైస్తవుడని చెప్తే వీళ్ళు ఏ రీతిగా స్పందిస్తారో, ఏ రీతిగా నన్ను ట్రీట్ చేస్తారో అనే సందేహంలో చెప్పినటువంటి సందర్భాలు మీ అందరికీ లేవా? ఉన్నాయి. ఎందుకో తెలుసా? ఈ యొక్క నీ మనసులో కలిగేటటువంటి ఈ యొక్క ఆలోచనలని కూడా నువ్వు ఇంకా గొర్రె పిల్లగా మార్చబడలేదు గనక, ఇంకా నువ్వు పరిపూర్ణమైనటువంటి గొర్రె పిల్లగా నువ్వు మార్చబడలేదు గనక. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, నేను ముగిస్తూ ఉన్నాను. ఈ రోజున ఒక చక్కటి గొర్రె పిల్లలాగా నువ్వు మార్చబడి తీరాలి. ఓ చక్కటి గొర్రె పిల్లలాగా నువ్వు మార్చబడి తీరాలి. బోధింపబడుతున్నటువంటి బోధ బోధించబడుతూనే ఉంది. వినేటటువంటి వారు వింటూనే ఉన్నారు, నిద్రపోయేటటువంటి వారు నిద్రపోతూనే ఉన్నారు. అయితే విని విడిచిపెట్టేటటువంటి వారు విడిచిపెట్టేసి వెళ్ళిపోతూనే ఉన్నారు. సంఘం బయటకు వెళ్ళిన వెంటనే సంఘం మనకు గుర్తురాదు. సంఘంలో బోధించబడినటువంటి వాక్యం మీకు గుర్తురాదు. ఒకవేళ ఈ సంఘం పూర్తయిన తర్వాత, ఆరాధన పూర్తయిన తర్వాత కిందకి వెళ్ళి నేను ఏం బోధించానని మీలో ఎవరినైనా అడిగితే మీరు చెప్పే ఒకే ఒక మాట, ఒకే ఒక సమాధానం, మీరు యెహోవా నా కాపరి గురించి చెప్పినారు, అది తప్పించి ఇంకా మరొకటి ఏది రాదు మీ నోట్లో. మరి ఎందుకో తెలుసా? వాక్యం మీ యొక్క హృదయంలో నివాసం ఉండడం లేదు. ఒక గొర్రె పిల్లగా మీరు మార్చబడలేదు గనుకనే వాక్యం మీ యొక్క హృదయంలో దానికి స్థానం లేకుండా పోయింది. నా ప్రియమైనటువంటి సంగమా, ఎంతకాలం ఇటువంటి క్రైస్తవ్యంలో బ్రతుకుతాను? ఎంతకాలం ఇటువంటి మాయలో బ్రతుకుతూ మనం జీవిస్తున్నాం?
నా ప్రియమైనటువంటి సంగమ, వాక్యం చదివినంత మాత్రమే కాదు, వాక్యాన్ని మనం చేర్చుకున్నప్పుడే నీ జీవితాన్ని, నీ బ్రతుకుని మార్చగలిగినటువంటి ఆ యొక్క కార్యం జరుగుతూ వస్తుంది. చదివితే రాదు తల్లి, ప్రార్థన చేస్తే రాదమ్మా. ఒక లింక్ మనకి యేసుక్రీస్తు ప్రభుల వారితో ఏర్పడాలి. ఎటువంటి లింక్ అది? దావీదు గారికి నా యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి సంబంధం ఈ రోజున ప్రతి క్రైస్తవునికి కలగాలి, ప్రతి క్రైస్తవురాలకి కలగాలి. ఒకవేళ ఇటువంటి జీవితం మనకు లేకపోతే, ఇటువంటి బ్రతుకు మనకు లేకపోతే, మనము సంఘానికి వచ్చినా, ఎన్ని సంఘాలు తిరిగినా, ఎంత గొప్ప దైవజనుని పిలువబడుతున్నటువంటి వారి చేతుల మీద మనము ప్రార్థన చేయించుకున్నా, చాలామంది ఇటువంటి కార్యాలు చేస్తుంటారు, ప్రయోజనం లేదు. అభిషక్తులని వెళ్తుంటే వాళ్ళు వెళ్ళిపోతుంటారు, ప్రయోజనం లేదు. నీలో మార్పు లేనిది వారు ఏం చేస్తారు? ఎవరు ఏం చేయలేరు, వారు నాలాగ మనుషులే. అయితే దేవుడు ఎన్నిక చేసుకోబడినటువంటి వ్యక్తులు గనుక ప్రార్థన చేసుకుంటే ఏదో జరిగిపోతాన్ని మీరు కిలోమీటర్ల దూరం వెళ్ళి, వేల వేల కిలోమీటర్ల దూరం వెళ్ళి ప్రయోజనం ఉండదు తల్లి. ఆ సేవకుని ద్వారా ఏదో జరుగుతుందని మీరు వెళ్ళిపోతే ప్రయోజనం ఉండదు. మీరు మారితేనే అది మీకు ప్రయోజనం. ఒక గొర్రె పిల్లగా మీరు మార్చబడితేనే అది మీ జీవితాలు ఉపయోగకరం. నీవు దేవుని యొక్క పశువుగా, గొర్రె పిల్లగా నువ్వు మార్చబడితేనే నా యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క స్వరాన్ని వినడానికి, నీవు యేసు క్రీస్తు ప్రభుల వారి స్వరాన్ని విన్న తర్వాత నిన్ను నా యేసయ్య ఎన్నిక చేసుకుంటాడు. ఆయన నిన్ను తెలుసుకుంటాడు. ఎప్పుడైతే తెలుసుకుంటాడో నీ యొక్క జీవితంలో నీకు తెలియకుండానే యేసు క్రీస్తు ప్రభుల వారిని వెంబడించేటటువంటి వ్యక్తిగా నీ అంతటి నువ్వే నా యేసయ్యతో పాటు జీవించడానికి, అంటే వాక్యానుసారంగా జీవించడానికి నీకు తెలియకుండానే నీ అడుగులు వెళుతూ ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. నీకు తెలియకుండానే నా యేసు క్రీస్తు ప్రభుల వారితో నేను వెళ్ళడం అంటే శరీరరూపకంగా కాదు, కానీ వాక్యానుసారమైనటువంటి జీవితం ప్రతి ఒక్క వారిలో దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, అందుకనే దావీదు గారు అంటున్నారు, యెహోవా, యెహోవా నా కాపరయ్యా, నాకు కాపరివయ్యా, నాకు కాపరి.